పిల్లలకు ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ లాగా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిది. చిన్నోళ్ళ కానుంచి పెద్దల వరకు తిన్నా కానీ సూపర్ ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. నేనైతే ఒక రాత్రి మొత్తము మినపగుళ్ళను నానబెట్టాను. సో అది అయితే ఊర్లో కొంటాం కదా, అది పొట్టు పొట్టు ఉంటుంది కాబట్టి నైట్ అంతా నేను నానబెట్టి మార్నింగ్ టైంలో అయితే పొట్టు మొత్తం తీసేయాలి. పొట్టు కొంచెం ఉన్నా కానీ చేదు వస్తుంది. సో మనం ఊర్లో పప్పు కదా, చేదు వస్తుంది కాబట్టి పొట్టు లేకుండా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. అందులో 4 వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా ఇలా గ్రైండ్ పట్టాలి. మిక్సీ కొంచెము మీడియం సైజుగా పట్టాలి. ఏంటంటే ఎక్కువ పప్పు కాకుండా ఎక్కువ మెత్తగా కాకుండా మీడియంగా వేసుకోవాలన్నమాట. అంటే మిక్సీ పట్టుకోవాలి. అందులో అయితే ఒక్క ఉల్లిగడ్డ అయితే నేను వేసుకున్నాను. అందులోనే కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ వేసుకొని అయితే చక్కగా కలుపుకోవాలి. చక్కగా మనము ఏ చేసినా కానీ కలపడంలోనే ఉంటుంది. కలుపుకొని అయితే ఇలా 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 చేస్తే చాలా మంచిదన్నమాట. అందులోనే కాస్త నేను కారం కూడా వేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కారం వేసుకున్నాను. కారం వేసుకొని అయితే కొంచెం కలిపేసుకొని అందులోనే కొంచెం క్రిస్పీకి రావడానికి నేను మైదాపిండి యాడ్ చేశాను. సో ఎందుకంటే మనం తినే మాది మునపగుళ్ళ పకోడీలు కాబట్టి అందులో కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి క్రిస్పీకి రావడానికి అయితే నేనైతే మైదాపిండి యాడ్ చేశానన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో మైదాపిండి. కాసేపు అలానే పక్కకు పెట్టేసేయాలి. ఏ వస్తువైనా కానీ మనము కలిపిన తర్వాత అది అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి 5 నిమిషాలు అట్లా సైడ్కు పెట్టేసేయాలి. ఒక ప్లేట్లోనైతే ముందుగా ఆయిల్ మొత్తం కాగే వరకు అయితే నేనైతే ఒక ప్లేట్లో చక్కగా ఒక పేపర్ వేసుకున్నాను. మనము పకోడీలు వేస్తూ ఉంటే మొత్తం ఆయిల్ ఉంటుంది కాబట్టి సో ఆయిల్ని పీల్చుకోవడానికి మనం ఒక పేపర్ అనేది యాడ్ చేయాలి. మనము తినే ఫుడ్కు ఆయిల్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. సో అందుకోసమే నేనైతే పేపర్ వేసుకున్నాను. ఆయిల్లో అయితే ఇలా చిన్న చిన్నగా పకోడీలాగా వేసుకోవాలి. సో పునుగులు తెలుసు కదా, ఐడియా ఉంటుంది కదా, పునుగులు ఎట్లా అయితే మనం వేసుకుంటామో సో ఇది కూడా అంతే పకోడీలాగా వేసుకోవాలి. చాలామంది మినపగుళ్ళ పకోడీలు చేసుకోరు, నాకు తెలిసి ఎంతో కొంతమంది చేసుకుంటారు కాబట్టి ఐడియా ఉండదని మీకు చెప్తున్నాను. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో కదా. ఇది చాలా హెల్త్కి మంచిది, ఎవరైనా తినొచ్చు అన్నమాట. మన వీడియోలు ఇలాంటివి చాలా ఉన్నాయి హెల్త్కి సంబంధించినవి, ఒకసారి వెళ్ళి చూడండి మీకు టైం ఉన్నప్పుడు. సో అలాగే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీకు ఎంతో మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చాలా బాగుంటాయి. మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటి, హెల్త్కి, బ్యూటిషియన్కి ప్రతిదీ నా వీడియోలో అయితే కుకింగ్ ప్రతిదీ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇలా అయితే నేను తీసేసాను. ఇంకా కొంచెం పిండి మిగిలింది కాబట్టి ఆల్రెడీ వేసుకుంటున్నాను. మా ప్రియాంశికి అయితే ఇలా చేసిస్తే ఒకటి కంటే రెండు అయితే తినేస్తుంది. తను చిన్నపిల్ల కదా, ఒక 20 మంత్స్ ఉంటాయి. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇలా చేసిస్తే చాలా మంచిది, హెల్త్కి కూడా అనిపిస్తుంది. కానీ టైం కూడా ఉండాలి కదా. సో పిల్లలకి ఇలా స్నాక్స్ టైంలో, ఈవినింగ్ టైంలో చేసేది అయితే చాలా మంచిది అన్నమాట. సో ఇంతే సింపుల్గా మినపగుళ్ళ పకోడీ ఎంత హెల్త్కి చాలా మంచిది. సింపుల్గా ఇలా అయితే ట్రై చేయండి. మన వీడియో గిట్ట నచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో కామెంట్ చేయండి. Thank you and bye bye all.